భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రావణుల వారిని శరణు వేడుకుంటున్నాను. నాపై అత్యాచారము జరిగినది. మహారాజా లంకేశ్వర శరణు వేడుకుంటున్నాను.
ఏమైనది శూర్పణఖ? ఏ వికృత రూపం ఏమిటి సోదరి? నీ ముక్కు మీద ఆ గాయం ఏమిటి?
ఇది గాయం కాదు సోదరా, కత్తితో కోయబడినది.
ఆ కత్తితో కోయబడినదా?
అవును లంకేశ్వర, కోయబడినది శూర్పణఖ అవయవం కాదు. లంకేశ్వర మహారాజు రావణుల ప్రతిష్ట ఖండితమైంది. తమరు విలాసాలలో మునిగి తేలుతున్నారు. అక్కడ శత్రువులు తమ సరిహద్దులు ధ్వంసం చేస్తున్నారు. ఇంకా ఎన్నో ప్రదేశాలు ఆక్రమణ చేసుకున్నారు.
సరిహద్దులను ధ్వంసం చేస్తున్నారా? అయితే జనస్థానంలో కూర్చున్న ఖరదూషణులు ఏం చేస్తున్నారు?
ఖరదూషణులు యుద్ధంలో మరణించారు.
అంటే వాళ్ళు మృత్యువును ఆహ్వానించుకుంటున్నారు. ఎవరు చేశారు ఈ దుస్సాహసం?
ఒక మానవుడు.
ఒక మానవుడా? అసంభవం. ఖరదూషణులిరువురు శక్తిలో బల పరాక్రమాలలో మాతో సరితూగగలవారు. ఒక మానవుడు సంహరించాడంటే మాకు నమ్మశక్యంగా లేదు. అకంపన, ఎందుకు మౌనంగా ఉన్నావు? శూర్పణఖ వచించినది నిజమేనా?
అవును, నిజమే మహారాజా.
అంటే దాని అర్థం ఇదంతా దేవతలు పనిన కుట్ర. ఒక మానవుని అడ్డు పెట్టుకుని వాళ్ళు మన సరిహద్దులపై దాడి చేస్తున్నారా? ఏ ఏ దేవతలు ఉన్నారు అతని వెంట? ఇంద్రుడు తప్పకుండా వచ్చి ఉండాలి. చెప్పు, ఏ ఏ దేవతలు అతన్ని సహాయం చేయడానికి వచ్చారు?
పితాశ్రీ, ఈ దేవతలు దాడి చేసి చాలా కాలం అయిపోయింది. త్రిలోక విజేత లంకేశ్వరుని సామర్థ్యం మర్చిపోయారు. ఆ ఇంద్రుడు కూడా మర్చిపోయాడా ఈ మేఘనాథుడికి ఇంద్రజిత్ అనే పేరు ఎలా వచ్చిందో? ఆజ్ఞ ఇవ్వండి పితాశ్రీ, ఆ దేవతలందరినీ కట్టగట్టి నేల మట్టు పెట్టమంటారా? వారు చేసిన ఘాతుకానికి తగిన శాస్తి చేస్తాను.
లేదు యువరాజా ఇంద్రజిత్, ఆ మానవుని వెంట ఏ దేవతలు లేరు.
దేవతలెవరూ లేరా? మరెవరి ధైర్యంతో చేశారు ఇదంతా?
అతను ఒంటరివాడు.
ఒంటరివాడా? వాడు మనిషా లేక భగవంతుడా? స్వయంగా భగవంతుడు విష్ణువు కూడా ఒంటరిగా ఇంత సాహసం చేసే ధైర్యం లేదు.
లంకేశ్వర, అతడు పేరుకు మానవుడే, అయినా ఎవరో అలౌకిక మానవుడిలా ఉన్నాడు. అతని తమ్ముడు కూడా వెంట ఉన్నాడు. ఆ ఇరువురి రూపాలలో ఏదో మోహం. ఒకసారి వారిని చూస్తే చూపు మరల్చుకోవడం మన తరం కాదు. వారి వెంట ఒక స్త్రీ కూడా ఉంది. ఆమె రూపాన్ని ఒకసారి చూసినట్టయితే మన్మథుడు కూడా మంత్రముగ్ధుడవుతాడు. ఏ దేవకాంతో, అప్సరసో, గంధర్వకన్యో, కిన్నెరో లేక నాగకన్యో అందరూ ఆమె అందానికి దాసులవుతారు.
శూర్పణఖ, ఇప్పుడు నువ్వు నాకు ఆ వ్యక్తి అతని భార్య అందచందాల గురించి చెప్పకు. నేను ఆ వ్యక్తి శక్తి సామర్థ్యాల గురించి ఆలోచించాలి. నన్ను ఆలోచించుకొని ఈ రాముడు ఏ కారణం వల్ల ఇలా రెచ్చగొట్టి సవాలు చేసే సాహసం చేశాడో, దీని వెనుకున్న రహస్యం ఏమిటో.
అదే కదా నేను చెప్తున్నది. దీనిలోని రహస్యం సుస్పష్టం. నేను మొదట ఆ స్త్రీని చూసి నేను ఊహించాను, ఎలా అయితే ఈ లోకంలో అన్ని ఉత్తమ వస్తువులు మహాప్రభులు రావణ వద్దనున్నవో అలా ఈ స్త్రీ కూడా మహారాజు లంకేశుని శోభగా మారి తీరాలి. ఇలా నేను ఆలోచించి ఆ స్త్రీని తమ కోసం అపహరించాలని వెళ్ళాను. అప్పుడు ఆ సోదరులిద్దరు నాపై దాడి చేసి నాకు ఈ దుస్థితి కలిగించారు. అప్పటికీ నేను అన్నాను, లంకాధీశులు రావణుని సోదరిని అని. వారు నన్ను హేళన చేశారు. అంతేకాదు, నా ముక్కు కూడా కోసి తమకు సవాలుగా విసిరారు. ఇంకా ఏమన్నారంటే, వెళ్ళి నీ సోదరునికి చెప్పుకో, నిజంగా తన వీరత్వంపై ఎంత ధైర్యం ఉంటే స్వయంగా వచ్చి ఈ సుందరిని తీసుకెళ్లమను, లేదంటే గాజు తొడిగించుకుని లంకను వదిలి పారిపోమ్మన్నారు.
ఆపు చేయి శూర్పణఖ,
క్షమించండి మహారాజా, నా హృదయం అవమాన జ్వాలతో తట్టుకోలేకుంది. వారిరువురు తమ సోదరి ముక్కు కోసి అసురులకు ఒక విధంగా సవాలు పంపించారు. తమ పరాక్రమాన్ని రెచ్చగొట్టారు. తమలో ఆత్మగౌరవం అధికంగా ఉన్నది. ఉంటే ఈ దినమే ఆ స్త్రీని ఈడ్చుకొచ్చి ఇక్కడ పడేయండి. ఆ ఇరువురు ఉద్దండ మానవులు తెచ్చిన హస్తగతం చేయండి. నేను ఆ ఇరువురిని నాకు తోచిన రీతిలో దండిస్తాను. అప్పుడే నా ఈ అవమానానికి ప్రతీకారం జరుగుతుంది.
ఇక ఆపు శూర్పణఖ. నీకు జరిగిన అవమానానికి, చనిపోయిన నా సోదరుల మరణానికి ప్రతీకారం తీర్చుకోవడమే మా ప్రథమ కర్తవ్యం. లేదా అందరూ మమ్ము పరిహాసం చేస్తారు. అకంపన, రాముడు నా సోదరులను సంహరించి తనంతట తనే మృత్యువును ఆహ్వానించుకున్నాడు. మన భయంకర జనస్థానాన్ని సర్వనాశనం చేశాడు. మనల్ని రెచ్చగొట్టి ఇంద్రుడు, కుబేరుడు, యముడు, చివరకు ఆ మహావిష్ణు అయినా సరే శాంతియుతంగా ఉండలేడు. రావణుడంటే యముడికి యముడు. అమృతాన్ని కూడా భస్మీపటలం చేయగలడు. మృత్యువుని కూడా మట్టు పెట్టగల శక్తి కలవాడు. అలాంటి మాకు ఎదురు నిలిచే సాహసం ఎవరికుంది?
మహారాజా లంకేశ్వర, వారు కోసల దేశ ప్రభువు దశరథ పుత్రులు, నామాలు రామలక్ష్మణులు. వారు యశోవంతులుగా తేజోవంతులుగా కనిపిస్తున్నారు. వారికి బల పరాక్రమాలలో ఎవ్వరూ సాటిరారు. సమస్త ప్రపంచంలో విలువిద్యలో వారు సర్వశ్రేష్ఠులుగా నిలుస్తారు. దివ్యాస్త్రాల ప్రయోగంలో ప్రజ్ఞాశాలులు. సమస్త ఋషులు సమస్త దేవతల నుండి పొందిన దివ్యాస్త్రాలపై వారికి పరిపూర్ణ అధికారం ఉన్నట్టు కనిపిస్తున్నది మహారాజా. వారు యుద్ధ కౌశల్యంలో కూడా ప్రవీణులు. ఆ కారణంగానే యుద్ధ సమయంలో ఆ ఒక్క రాముని చేతిలో పరమవీరులైన ఖరదూషణులు వీరమరణం పొందారు. వారికి మాయలు మంత్రాలు కూడా పూర్తిగా తెలుసు. ఆ కారణంగానే మన రాక్షస సైనికులు భయంతో బెంబేలెత్తిపోయి ఏ మూలకు పరుగులు తీసినా తమ ముందు ఆ శ్రీరాముడే నిలిచి ఉండడం చూశారు. ఆయన మోహిని అస్త్రమహిమలో మన రాక్షస సైనికులు తమలో తమ రాముడనుకుని ఒకరినొకరు కొట్టుకుని చచ్చిపోయారు.
అతడంతటి వీరుడైతే అతడి వృత్తి ఎన్నడూ ధర్మవిరుద్ధంగా ఉండదు.
అటువంటప్పుడు అతడు అకారణంగానే మన జన్మస్థానంపై ఆక్రమణ చేసి ఎందుకు నాశనం చేస్తాడు?
మహాత్మా, ఆయన ఆక్రమణ చేయలేదు. ఆయనపై మన సైన్యమే ఆక్రమణ చేసింది.
మన సైన్యం ఆక్రమణ చేసి ఓడిపోతే ఇందులో వాళ్ల దోషమేమీ లేదే. ఇంకా ఇంతకు ముందెన్నడూ వాళ్ళు మన పట్ల ఏ అపరాధమూ చేయలేదు. వారిపై ఆక్రమణ చేయడం చాలా అనుచితం.
విభీషణవర్య, మరో విషయం కూడా గమనించాలి. గత అనేక వత్సరాలుగా ఈ ఇరువురు రాజకుమారులు దండకారణ్యంలో ఋషులను, మునిశ్రేష్ఠులందరినీ రక్షించే బాధ్యత తమ భుజస్కంధాలపై వేసుకున్నారు. వీరి అభయం పొంది ఋషులు మునులు మన సీమలో నిర్భయంగా సంచరిస్తున్నారు. వీళ్లను చూస్తుంటే నాకు అనిపిస్తున్నది ఈ భూమిని రాక్షసహీనంగా చేస్తారేమోనని. వారు విరాధుడు వంటి బలశాలి అయిన రాక్షసుని కూడా చంపేశారు. తమ ఆహారాన్ని వెతుక్కుంటూ వనాల్లో ప్రవేశించి ఋషుల్ని భక్షించే రాక్షసుల్ని సంహరిస్తున్నారు.
ఖరదూషణాదులు వారిపై ఆక్రమణ గావించారంటే వారి ధర్మాన్ని వారు పాటించారనే కదా అర్థం.
ఇది కేవలం ఆవేశంలోంచి పుట్టిన మాట మాత్రమే ఇంద్రజిత్. బుద్ధి, తర్కం దీనికి విపరీతంగానే ఉండాలి. అన్నిటికంటే ముందు ఒక సంగతి, వారు తమ హద్దుల్లోనే ఉండి తమ ప్రజల్ని ప్రమాదం నుంచి రక్షించారు. దీనికి వారికి పూర్తి అధికారం ఉంది. ఇంకో సంగతి, మనం వారి పరాక్రమాల గురించి ఎంతో కాలంగా వింటూనే ఉన్నాం. ఇలాంటి వారి బలాబలాలు పూర్తిగా పరీక్షించకుండానే మన సేనాధిపతులైన ఖరుడు, దూషణుడు కేవలం ఒక స్త్రీ రెచ్చగొట్టినంతనే దాడి చేసి మన సైన్యాన్ని సర్వనాశనం చేశారు. ఇంతకంటే పొరపాటు ఇంకే ఉంటుంది.
సోదర విభీషణ, చేతులకు గాజులు తొడిగించుకుని కూర్చోండి. ఆ పైన తర్కించుకుంటూ ఉండవచ్చు. ఎవరి సోదరికైనా ఇటువంటి దుర్గతి వస్తే నీతి అవినీతి అని ఆలోచిస్తారా? ఇటువంటి దారుణ స్థితి ఏ వీరపురుషులకు ఉండకూడదు.
అనుచిత పరాక్రమం వలన ఏ ప్రయోజనం ఉండదు. చివరకు నీతి ధర్మమే జయించి తీరుతుంది.
విభీషణ, వీరపురుషుడు తన ప్రతిష్ట వైభవంపైనే జీవిస్తాడు. ఇలా నీలా భయంతో మనసు నిండా సందేహాలు ఉంటే ఇలా ఒకవేళ జరగవచ్చునేమో. మన రాక్షస జాతి అన్నిటికంటే ఉత్తమమైనది. ఏ మానవుడైనా ఆ ఉత్తమ జాతిపై చేయి చేసుకునే సాహసం చేస్తే దానిని గ్రహించి మేము వాడి చేతులు నరికేస్తాం. మా సోదరిని అవమానించిన వాడెవడైనా సరే మేం తక్షణమే వాడి పొగరు అణచివేస్తాం. వాడి భార్యని తీసుకువచ్చి మాకు రాణిగా చేసుకుంటాం. ఆ ఇద్దరు వనవాసులను ముక్కలు ముక్కలుగా నరికి మన రాక్షసులందరికీ విందు చేస్తాం.
నేను పొరపడితే క్షమించండి మహారాజా. నా అభిప్రాయంలో తమరు వారిపై బాహాటంగా దాడి చేయడం ఉచితం కాదు. ఇద్దరు మానవులతో స్వయంగా లంకాపతి రావణుల వారు యుద్ధం చేయడం తమ గౌరవానికే అనుకూలం కాని విషయం మహారాజా.
మరి మహాపరాక్రమవంతులైన ఖరదూషణులని సేనా సమేతంగా సంహరించారంటే స్వయంగా ఈ రావణుడు వెళ్ళడమే సముచితం.
మహారాజా, తమరు వెళ్ళి ఇద్దరు మానవుల్ని జయించినప్పటికీ తమకు ఏ విధమైన కీర్తి లభిస్తుంది? ఆ విధముగా వారు ఖరదూషణల వలె తమకు ఏదైనా హాని కలిగించినట్టయితే లంకేశ్వర్ల కీర్తికి అదొక మచ్చగా మారుతుంది. నా పథకం తమరు మాయ చేసి అతని భార్యని అపహరించడం. రాముడికి తన భార్య పైన అపారమైన ప్రేమట. అటువంటి ఆమె దూరమైతే ఆమె శోకములో తనకు తానే చిక్కి శల్యమవుతాడు. అప్పుడు తన సేవకుల్లో ఎవరో ఒకరు అతని జీవిత లీలను సమాప్తం చేస్తారు.
మహారాజా, సేనాని అకంపనుని ఆలోచన న్యాయంగానే తోస్తున్నది. మరైతే అది నీతికి విరుద్ధమైంది.
నీతి విరుద్ధమేమీ కాదు లంకేశ్వర. ఆ ఉద్దండ వనవాసులిద్దరూ మీ సోదరి మీద అఘాయిత్యం చేశారు. ఒక స్త్రీ మీద శస్త్రప్రయోగం చేశారు. తమరు వాళ్లపై ప్రతీకారం తీర్చుకోండి. తమ సోదరి పరువు మర్యాదలు కాపాడి వారికి తగిన శాస్తి చేయండి లంకేశ్వర.
అవును మహారాజా, తన నుంచి మణి దూరమైతే ఏ విధంగా నాగుపాము గిజగిజా గింజుకుని చస్తుందో అదే విధంగా భార్య అపహరించబడ్డంతో ఆ రాముడు వియోగంతో చస్తాడు, సిగ్గుతో చస్తాడు, సంతాపంతో చస్తాడు.
నిస్సందేహంగా ఈ ఆలోచన మాకు సముచితంగానే తోస్తున్నది.
కలహంతో, బలంతో, కౌశలంతో సీతను అతని నుంచి వేరు చేయండి అగ్రజ. అతడికి గర్వభంగం జరగాలి. అప్పుడే నా వేదన చల్లబడుతుంది.
అలాగే అలాగే చేద్దాం శూర్పణఖ, అలాగే చేద్దాం.
అతడితో యుద్ధం చేయడం తమ గౌరవానికి విరుద్ధమైతే చౌర్యం చేయడం తమ మర్యాదని ఇనుమడింపజేస్తున్న మహారాజా. లంకేశ్వర, పరమ ఆదరణీయ నా జ్యేష్ఠ సోదర, తమరు పరమ జ్ఞానులు, వేదవేత్తలు, పరమ తేజోమయులైన తపస్సంపన్నులు, పాండిత్యంలో పరాకాష్ఠనందినవారు. పవిత్రమైన బ్రాహ్మణ కులంలో జన్మించి కూడా పరాక్రమవంతులైన క్షత్రియుల వలె పౌరుషంలో కీర్తి శిఖరాలను అందుకున్నవారు. క్షణిక దుర్బుద్ధితో తమ ఉజ్వల కీర్తిని కళంకితం చేయవద్దు మహారాజా. తమరు పొందిన శక్తి ధర్మజనిత తపస్సు ద్వారా పొందారు. అధర్మ మార్గంలో వెళుతూ దుర్వినియోగం చేయవద్దు అగ్రజ.
అధర్మం అధర్మం అంటూ శక్తిహీనులే ఆలోచిస్తారు విభీషణ. శక్తివంతులు చేసేదే ధర్మం.
మరి
ఇక ఎవరు ఏం చెప్పినా వినే స్థితిలో లేము. మీరు చెప్పినవన్నీ ఆలోచించి నిశితంగా మేమే స్వయం నిర్ణయం తీసుకుంటాం.
సోదరా, దీనిలో ఇంతగా ఆలోచించవలసిందే ఉంది. సీతకు తగిన పురుషులు మీరే. ఆమెను తమ చెంతకు చేర్చడానికే నా ముక్కు కోయించుకున్నాను. తమ ఇరువురు సోదరులు వారి ప్రాణాలర్పించారు. ఇంత జరిగినా మీరు ఆమెను దక్కించుకోకపోతే తమని అసమర్థుడిగా భావించి ఎవరూ తమ కొరకు ఏ త్యాగమూ చేయరు.
శాస్త్రవేత్తలు ఏమన్నారు? అగ్నిని, రోగాన్ని, తలపై తారాడే శత్రువుని ఎన్నడూ తుచ్చంగా భావించరాదు. ఖరదూషణులను పరాజితులను గావించారంటే వారు సాధారణ వ్యక్తులై ఉండరు. వాళ్లతో శత్రుత్వానికి కాలుదువ్వే ముందు నిశితంగా ఆలోచించవలసి ఉంటుంది. తమరు మహారాజులు. తమరు ఏం చేసినా దాని పరిణామం ప్రజలందరూ అనుభవించవలసి ఉంటుంది. తమరు చేసే ఏ పనీ తమ వ్యక్తిగతం కాదు మహారాజా. ఈరోజు సభాస్థలిలో విభీషణులు కూడా ఇదే యోచన చెప్పారని విన్నాను.
విభీషణుడు ఎందుకన్నాడంటే అతడు ఒక చేతకానివాడు, అతడి రక్తంలో వీరావేశం లేదు. మండోదరి వదిన ఎందుకిలా అంటున్నారంటే తనకి చవతి రాబోతుందన్న భయం వారిని పట్టుకున్నది. లంకేశ్వర, సీతలాంటి అపూర్వ సుందరి ఈ రాజభవనంలోకి అడుగు పెడితే ఈమె ప్రభావం మందగిస్తుంది. సీతను ఒకసారి చూసిన తరువాత తమరు ప్రపంచంలోని స్త్రీలందరినీ తుచ్చంగా చూస్తారు. సీతను తీసుకురండి లంకేశ్వరా.
శూర్పణఖ, ఒక స్త్రీ మరొక స్త్రీ హృదయంలో గుప్తపరుచుకున్న విషయం గుర్తించగలదు. మా సందేహం, నీ సొంత అవమానం కోసం తమ సొంత సోదరుడికి చోరత్వం నేర్పుతున్నావా? స్వామి, ఒక స్త్రీని పొందడం అంత అవసర కార్యమైతే ఒక వీరుడుగా వెళ్ళి యుద్ధం చేసి ఆమెను గెలుచుకుని రండి. ఒక చోరునిలా ఆమెను మీరు తీసుకువస్తే ఆమె తమరిని ఎలా గౌరవిస్తుంది? మరో సంగతి కూడా తమరు ఆలోచించాలి. ఇప్పుడామె మరొకరికి భార్య కదా. పరాయి స్త్రీని దొంగిలించడం ఒక వీరపురుషుడికి ధర్మసమ్మతమేనా?
ధర్మం అంటావా మహారాణి మండోదరి?
ఒక సాధారణ పురుషుడికి ఒక రాజుకి భేదం ఉంటుంది. ఒక సాధారణ పురుషుడు మరొక సంపదపై చెయ్యి వేస్తే అది పాపం అవుతుంది. అయితే రాజు దేశంలోని అన్ని సంపదలకు స్వామి అవుతాడు. ఇక సీత సంగతికొస్తే అంధుడైన భిక్షగాడి జోలిలో ప్రపంచంలో అన్నిటికంటే విలువైన రత్నం పడినట్టుగా ఉంటుంది. అక్కడ అది నిరుపయోగంగా పడుంటుంది. రాజుగా మాకు అధికారం ఉంది. ఆ రత్నాన్ని ఆ బికారి జోలి నుంచి తీసి మా కిరీటంలో అలంకరించుకుంటాం. అందువల్ల మా గౌరవం ఇనుమడిస్తుంది. ఆ ప్రకారమే చేయాలని నిర్ణయించుకున్నాం.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
మారీచా
మహారాజా, లంకేశ్వర, తమకు స్వాగతం. దయచేయండి మహారాజా. మహారాజా, ఆసీనులు కండి. తమరిలా అకస్మాత్తుగా నా కుటీరానికి వేయించేయటంలో నాకు ఆశ్చర్యంగా ఉంది. తమ రాజ్యంలో అందరూ కుశలమేగా మహారాజా?
మామా, మేము మీ సహాయం కోరి ఇలా వచ్చాం. వికట సమస్యలనైనా పరిష్కరించడంలో నీ వంటి బుద్ధిశాలి ఇంకెవరూ లేరు. నీకు పెద్ద పెద్ద మాయ విద్యలన్నీ తెలుసు కదా. నీవు నీ బలాన్ని మోసాన్ని ప్రయోగించడంలో నీకు నీవే సాటి. అందుకే మాకు నీ సహాయం అవసరం అయింది.
ప్రభువులు క్షమించాలి, మాయ విద్యను ప్రయోగించటం మేం మానివేశాం. మోసం కపటం విడిచిపెట్టి మేం సన్యాసం స్వీకరించాం. ఇప్పుడు శేష జీవితాన్ని కైలాసపతిని సేవిస్తూ తపస్సులోనే గడపాలని స్థిరంగా నిశ్చయించుకున్నాం. ప్రభువులు క్షమించాలి, తమకు నేనిప్పుడు ఏ సేవలు అందించలేను.
మారీచ, రాజు అర్థిస్తున్నాడంటే దాని అర్థం అతను ఆజ్ఞాపిస్తున్నాడని. అతని అభ్యర్థన స్వీకరించకపోవడం అంటే రాజధిక్కారం. ఇక రావణుని ధిక్కరిస్తే దాని పరిణామం ఏమిటో నీకు తెలిసే ఉంటుంది. అందుచేత మేమెలా ఆజ్ఞాపిస్తే నీవలా చేయవలసి ఉంటుంది.
తమరు వికల మనస్కులై ఉన్నట్టున్నారు. సెలవివ్వండి. దానికి కారణం ఏమిటి? నేను ఏ విధంగా సహకరించగలను?
మారీచ, ఒక మానవుడు మా సైనిక శిబిరాల్ని విధ్వంసం చేశాడు. ఖరదూషణులిద్దరిని వధించాడు.
మానవుడా? ఎవరతను?
ఎవరో అయోధ్య రాకుమారుడట, రాముడట. అతని అనుజుడు లక్ష్మణుడు. భార్య సీతతో పాటు పంచవటిలో నివసించేందుకు వచ్చాడట. అతడు మా ప్రియ సోదరి శూర్పణఖను కూడా అవమానించాడు. ఆమె ముక్కు కోసి ఆమెను కురూపిగా మార్చాడు. మేము దృఢ నిశ్చయం తీసుకున్నాం. మా సోదరిని కురూపిగా మార్చిన అతడి అపురూప సౌందర్యవతి అయిన భార్యను అపహరించి మా హృదయరాణిగా చేసుకుంటాం. మేము ఆ సీతను అపహరించదలచాం. ఇందులో మాకు మీ సహాయం కావాలి.
తమకు సహాయమా?
ఆ నువ్వు నీ మాయతో ఒక అద్భుత స్వర్ణ మృగం రూపం ధరించు. దాని కొమ్ములు బంగారు అయి ఉండాలి. దాని చరణాలు స్వర్ణ ఛాయతో ఉండాలి. ఎవరు ఎన్నడూ కని విని ఎరుగనట్టుగా ఉండాలి. నిన్ను అలా చూసినంతనే ఆ రామలక్ష్మణులు నిన్ను వేటాడటానికి పరుగులు తీయాలి. సీత తప్పకుండా నిన్ను వేటాడేందుకు వారిని పంపిస్తుంది. ఆ సమయాన నేనామెను కుటీరం నుంచి అపహరిస్తాను. చూశావా ఆ సుందరి సౌభాగ్యం ఎటువంటిదో? వనంలోని కుటీరంలో నుంచి తిన్నగా లంకాపురి రాజభవనంలోకి ప్రవేశిస్తుంది.
ఆమె సౌభాగ్యురాలో కాదో తెలీదు. మీ దౌర్భాగ్యం మాత్రం ప్రారంభం కాబోతుంది మహారాజా. అవును లంకేశ్వర, తమరు ఎవరిని ఒక చిన్న సామ్రాజ్యపు రాకుమారుడిగా భావిస్తున్నారో ఆ రాముడి మహిమ తమకు తెలియటం లేదు. నా ఉద్దేశంలో అతనెవరో తమకు పరమశత్రువై ఉంటాడు. తమకి సలహా ఎవరిచ్చారో గాని ఇటువంటి నీచ దుష్కర్మ ఫలితంగా తమరు తమ వంశంతో సహా నశిస్తారు. లంక రణభూమై రక్తసిక్తం అవుతుంది. నా మాట వినండి. ఇదంతా మరచి లంకకు మరలిపోండి. తమ విలాస మందిరంలో అప్సరసలు మించిన అందాల రాణులున్నారు. వారితో ఆనందంగా జీవించండి. సీత రూపంలో ఉన్న జ్వాలను తాకొద్దు. తాకారో భస్మైపోతారు.
చాలించు పిరికి పంద. శత్రువుల మహిమల్ని గురించి చెప్తూ ఈ రావణుణ్ణి భయపెట్టాలని చూస్తున్నావా?
రావణుడనే పేరు వింటే భయం కూడా భయభీతి చెందుతుంది. కాలుడికే కాలుణ్ణి నేను.
తమర్ని భయపెట్టాలని చెప్పటం లేదు మహారాజా. నేను సత్యమే వచ్చిస్తున్నాను. రాముని ప్రతాపాన్ని చవిచూశాను. ఆయన తీవ్ర శరధాటికి నేను శతయోజనాలు ఎగురుతూ వచ్చి ఇక్కడ పడిపోయాను. అతను సాధారణ మానవుడు కాదు.